తెలంగాణలోని ప్రతి జిల్లాలో government medical college, government nursing college ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో Telangana ఒక్కటే అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ పది ఏళ్ల పాలన కాలంలో Telangana medical విద్య, ఆరోగ్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు. కరీంనగర్ చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్లో జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎంబీబీఎస్ విద్యార్థుల స్నాతకోత్సవంలో పాల్గొన్న కేటీఆర్.
గ్రాడ్యుయేషన్ డేలో వారి చేతుల మీద సర్టిఫికేట్ ఇస్తుంది కాబట్టి సో చాలా సంతోషమైన దినం. కేసీఆర్ గారు గాడ్ ఆఫ్ the Telangana అయితే the future of the Telangana K T Rama Rao గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. నా సహచర శాసనసభ్యులు గౌరవనీయులు సంజయ్ గారికి, గౌరవనీయులు secretary of Chalmeda medical college మా అన్న సూర్యనారాయణ గారికి, గౌరవనీయులు మీకు మాకు అందరికీ అభిమానంగా ఆప్యాయతగా పిలుచుకున్న మా యొక్క అనితా మేడం గారికి, గౌరవనీయులు హసీం సార్ గారికి, రామకృష్ణ గారు గారికి, the team of the Chalmeda అందరికీ కూడా మీ అందరికీ అభినందనలు, మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆ రోజు గుర్తుంటుంది గుర్తున్నది, మా పాప ఇంటర్మీడియట్ అయిన తర్వాత కౌన్సిలింగ్లో నేను కూడా మా ఫ్యామిలీతో, మా వైఫ్ తోటి, నేను కూడా మా పాపతోటి కౌన్సిలింగ్కి వెళ్ళాను హైదరాబాద్లో. చాలా వరకు కూడా హైదరాబాద్లో చదువుకోవాలి కరీంనగర్ వాళ్ళు అని చెప్పి medical college, Karimnagar medical college నుంచి కరీంనగర్ నుంచి హైదరాబాద్ చదువుకొని కోరుకుంటారు. కానీ ఆ రోజు మేమందరం కూడా కొట్టి సెలెక్ట్ చేసుకున్నాం. హైదరాబాద్లో వచ్చిన కూడా we selected Chalmeda college. ఆ రోజు కూడా చాలామంది హైదరాబాద్లో సెలెక్ట్ చేసుకుంటారు, కానీ మరి అప్పుడే మరి ఎలక్షన్లలో నా మీద ఓడిపోయిన చల్మెడ లక్ష్మణ మన కాలేజీలో ఉంటే సేఫేనా అని అనుకున్నా. కానీ ఆ నమ్మకం నాకుంది, వాళ్ళ ఫ్యామిలీ నమ్మకం ఉంది. సో I trusted. అందుకే మేము అందరం కూడా సింగిల్ పేరు మీద చల్మెడలో I join my baby, my daughter into Chalmeda college. That much of confidence I have, that much of trust I have on Chalmeda college. ఎందుకంటే చదివించిన తర్వాత కూడా చూశాను, it's a good administrator and tough administrator. ఎక్కడ కూడా ఇంత కూడా టఫ్ అడ్మినిస్ట్రేటర్. ఒకరికి ఒకరు అనిత మేడంకి ఫోన్ చేస్తే మాట్లాడితే తప్ప కానీ ఇక్కడ పని అయితే చేయదు అది. ఎందుకంటే రూల్స్ వ్యతిరేకంగా, అడ్మినిస్ట్రేషన్ వ్యతిరేకంగా చేయలేకపోతుంది ఈవెన్ సూర్యనారాయణ గారు కూడా. సో వీళ్ళందరూ కూడా ఆన్ డైరెక్షన్ ఆఫ్ the మా లచ్చన్న డైరెక్షన్లో ఎంత టఫ్గా ఉన్నది కాబట్టి ఈరోజు Telangana లో ఒక గొప్ప పేరు సంపాదించుకుంది Chalmeda medical college, one of the best college.
సో ఈ కాలేజ్ నుంచి పాస్ అయిపోతే డెఫినెట్ సమాజం కూడా యాక్సెప్ట్ చేస్తుంది. కాబట్టి ఈరోజు మా పాపతో పాటు ఎంతోమంది తల్లిదండ్రుల పాపలు కూడా ఈరోజు గ్రాడ్యుయేషన్ డే చేసుకున్నందుకు వాళ్ళందరూ కూడా బట్ సర్టిఫికేట్ చేసుకున్నందుకు I wish you all the best. May God bless you for the bright future. చాలా సంతోషం. ఒక్క నిమిషం మా పొలిటికల్లో చెప్తాం. ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా ప్రపంచమంతా కూడా Telangana వైపు చూసే పరిస్థితికి వచ్చింది. The quality education Telangana ఎందుకు just because of the K C R గారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు Telangana రాష్ట్రం సాధించిండో అప్పుడే ఈ విద్యార్థులు అందరూ కూడా ఏదో వేరే దేశాలకు చదువుకోకూడదు, ఇక్కడే క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలని చెప్పేసి గొప్పగా మెడికల్ కాలేజీలు ఇచ్చిన ఘనత ఆ రోజు కేసీఆర్ గారు. దాన్ని పాటించిన ఘనత కూడా కేటీ రామారావు గారు. అందుకే ప్రపంచంలోనే ఈరోజు Telangana వైపు చూస్తున్న క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చింది Telangana. The good in infrastructure కూడా డెవలప్ చేసుకున్నాం. అందుకే ఈరోజు Telangana అనేది మెడికల్ హబ్గా ఉన్నది. సో అందుకే మీ అందరు కూడా అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది, రెండు వేల పంతొమ్మిదో బ్యాచ్ అనేది ఒక కొత్త ప్రొసీజర్ తోటి కొత్త కోర్సెస్ తోటి టఫ్గా తయారైంది సబ్జెక్ట్స్. నాకు తెలిసి నేను విన్న వరకు కూడా చాలా కష్టపడచ్చు. గతంలో కన్నా ఎంబీబీఎస్ చాలా టఫ్గా మాట్లాడింది టూ థౌసండ్ నైన్టీన్ తర్వాత. ఎవరైతే మీరు చదువుకొని పాస్ అవుతున్నారో మీరు అద్భుతంగా చదువు పాస్ అయిన పరిస్థితి కనబడుతుంది మీకు. ఎందుకంటే గతంలో కన్నా చాలా టఫ్ అవుతుంది అడ్మిషన్ చదువులో కూడా. ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ బ్యాచ్ మాత్రము కరోనాలో ఫేస్ చేయడం జరిగింది. గుడ్ ఎక్స్పీరియన్స్, టఫ్ ఎక్స్పీరియన్స్, చాలా ఎక్స్పీరియన్స్గా మీరు ఎందుకంటే సో మీ అందరు కూడా రేపు రాబోయే కాలంలో ఒక మంచి భవిష్యత్తు. ఎందుకంటే ఇది ఒక పవిత్రమైన వృత్తి. భగవంతుడు అందరికీ అన్ని ఇస్తాడు, కానీ కొందరికి మాత్రమే మెడికల్ సీట్లు వస్తే సీట్ సంపాదిస్తాడు. చాలామంది కూడా చూస్తాం, చాలామంది నేను కూడా ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడతాం, చాలామంది కూడా గ్రూప్ వన్ ఆఫీసర్తో మాట్లాడతాం. వాళ్ళ ఫస్ట్ అటెంప్ట్ ఎంబీబీఎస్ ట్రై చేస్తారు. ఎంబీబీఎస్ రాకపోతే ఎందుకు ఇయర్ వేస్ట్ అని చెప్పి మళ్ళీ సివిల్స్ రాస్తారు. సివిల్స్లో వస్తుంది కానీ ఎంబీబీఎస్ రాలేకపోతుంది. అంటే ఎంబీబీఎస్ తీసుకోవడం అనేది చాలా టఫ్ ఉండదు కాబట్టి అందుకే మీరు గొప్పగా భవిష్యత్తులో మంచి డాక్టర్గా తీర్చిదిద్దాలని చెప్పి, సో మీకు రాబోయే రాబోయే కాలంలో రెవల్యూషన్గా ఈరోజు మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. మీరందరూ ఆర్టిఫిషియల్ అంటే కనబడే దేవుడు డాక్టర్. ఒక కోటి రూపాయలు ఎవరు ఇస్తే సంతోషపడు, కానీ వాని ప్రాణం నిలబడితే వాళ్ళ కళ్ళలో ఆనందమే మీ యొక్క ప్రొఫెషన్కు తృప్తి కనబడుతుంది. కాబట్టి అలాంటి తృప్తి మీరు పొందాలని చెప్పేసి మీ కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని చెప్పి once again I wish you all the best. God bless you for thank you.
And a half, eight years is not a joke. Only those people who go through this, no, only those people who actually have the tenacity, have the audacity, and also have the ability, most importantly, to be able to serve mankind are here. So I truly appreciate what you have gone through. I truly appreciate your hard work, but there is a long road ahead. This is just the beginning. I think it was mentioned. This is just the beginning. Doctor Suryanarayan Reddy, I'm told, has uh, performed more than thirty thousand surgeries, is it?
Twenty thousand thirty thousand surgeries చేశారని చెప్తా ఉన్నారు లక్ష్మీనరసింహారావు గారు. So coming from somebody like him who told you that I think you have to give the time, you have to have that touchy feely kind of you know attitude, not just ఇందాక ఒక పేరెంట్ కూడా చెప్పారు, డాక్టర్లు సరిగ్గా మాట్లాడితే పేషెంట్లకి యాభై శాతం జబ్బు అక్కడే నయమవుతుంది. మీరు కూర్చోబెట్టి సరిగ్గా మాట్లాడి వారి సమస్య తెలుసుకొని, కొంతమందికి సమస్య ఉండకపోవచ్చు నిజానికి, could just be psychological thing as somebody said, but if you have the patience to sit with them, to talk to them, to have the empathy to listen to them, to actually have the compassion to walk with them. ఎందుకంటే ఇప్పుడు ఈ చాట్ జీపీటీ వచ్చిన తర్వాత, గూగుల్ వచ్చిన తర్వాత, వాట్సాప్ వచ్చిన తర్వాత అందరూ డాక్టర్లు. ముఖ్యంగా కోవిడ్ తర్వాతనైతే అందరికీ అన్నీ తెలిసిపోయింది. I'm sure you also have those uncles and aunties who trouble you to know it. ఆ వాట్సాప్ గ్రూప్స్ వచ్చిన తర్వాత అయితే, కరోనా వచ్చిన తర్వాత నేను డాక్టర్ అంటే నేను డాక్టర్, నేను సిమ్టమ్ చెప్తానంటే నేను సిమ్టమ్ చెప్తా అని మెడిసిన్స్ కూడా చాలామంది సెల్ఫ్ ప్రిస్క్రైబ్ చేసుకుంటున్నారు. And today's world is one where in fact ChatGPT not only can write poems like Doctor Tabassum said, ChatGPT can also write prescriptions. Prescriptions కూడా రాసేస్తుంది. సో డాక్టర్స్కి మీకు your challenge is only going to get bigger because A I is only going to add to more and more knowledge, Grok, ChatGPT and other things. So you'll have very demanding patients. You'll have very demanding patients who know a lot. Some of it could be misinformation, some of it could be accurate information. So you need to be patient. You need to have the tenacity, you need to have the patience, you need to have the ability and the will to serve with compassion. And Doctor Sanjay said, compassion and empathy. I would like to reiterate those words. You need th- those two to keep you going forward. I think I've spoken enough, I'll not say more. One last thing I'll tell you though, is that uh, in days ahead, in times ahead, you know, we've tried our best in the last ten years to improve medical facilities in Telangana. Today, Telangana is probably the only state in the country which has a government medical college and a government nursing college in each and every single district. No other state in the country has this. But I think we need to do more and more, more primary, more secondary, and more tertiary and more super specialty happening all over, making Telangana the number one state in India for healthcare. So I do hope you all will play a stellar role, a big role in all of this. Thank you. Jai.
Doctor Ganta Manogna, daughter of Ganta Madhu.